మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఎన్నికల ఎన్నికల హీట్ అయితే పెరిగింది. మరికొద్ది రోజుల్లో ఎన్నికల ఎన్నికల సంగ్రామం అయితే మొదలు కాబోతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఈసారి మళ్ళీ అధికారం దక్కించుకోవడానికి ఎటువంటి అంటే ఎటువంటి పందాన్ని అనుసరిస్తుంది, అసలు వాటన్నిటి గురించి? ఒకప్పుడు వైఎస్ఆర్సీపీలో కీలకంగా వెన్నెముకలాగున్న నేత విజయసాయిరెడ్డి గారు. అయితే ఢిల్లీలో కూడా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి ఢిల్లీలో కూడా ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన ఫండ్స్ కానీ అలాంటివన్నీ కూడా ఢిల్లీలో చక్రం తిప్పిన నేతగా విజయసాయిరెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకైతే సుపరిచితం. అయితే విజయసాయిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అసలు తెలుసుకుందాం, ఈ ఈ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ycp ఎటువంటి పందాన్ని అయితే అనుసరిస్తుంది ఏంటి అనేది. సార్ చెప్పండి సార్, ఈసారి ycp ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎటువంటి పందాన్ని అనుసరిస్తుంది?
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాండిడేట్స్ సెలక్షన్, అభ్యర్థుల సెలక్షన్ అన్నటువంటిది ఎంపిక పూర్తి చేసుకోవడం జరిగింది. బూత్ కమిటీస్ రెండవ ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి అంశం బూత్ కమిటీస్. ఒక్కొక్క బూత్ కమిటీకి పదహైదు మంది సభ్యులతో రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఏడు వేల బూతులకు కూడా పోలింగ్ బూత్స్కి మెం కమిటీస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక్కొక్క సభ్యునికి, బూత్ కమిటీ సభ్యునికి ఆ అతని బాధ్యతల్ని కూడా ట్రైన్ బాధ్యతల మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక మేనిఫెస్టో, రాబోయేటటువంటి ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో దాదాపుగా పూర్తి చేయడం జరిగింది. పొలిటికల్ క్యాంపెయిన్ పొలిటికల్ క్యాంపెయిన్ అన్నటువంటిది ఆల్రెడీ మొదలు పెట్టడం జరిగింది. పొలిటికల్ క్యాంపెయిన్ నుంచి పొలిటికల్ క్యాంపెయిన్కి లాస్ట్ I last సభగా సిద్ధం మహాసభ పదవ తారీఖు మార్చి పదవ తారీఖున అద్దంకిలో జరగబోతా ఉంది. ఆ తరువాత ఎన్నికల క్యాంపెయిన్, ఎలక్షన్ క్యాంపెయినింగ్ అన్నటువంటిది మొదలవుతుంది. ఆ తర్వాత సీఎం గారి, గౌరవ ముఖ్యమంత్రి గారి సీఎం ఫేస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సిద్ధమై ముందుకు వెళ్తా ఉంది.
అంటే మనం చూసుకోవచ్చు సార్, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అన్ని పార్టీలు ఒకటైనాయి. అప్పుడు కొంత చేదు అనుభవం అయితే ఎదురుపడింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పార్టీలు ఎవరికి వాళ్ళు విడివిడిగా పోటీ చేశారు. అయితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అన్ని పార్టీలు కూడా అంటే జనసేన కావచ్చు, tdp కావచ్చు, ఒక అలయన్స్గా పోటీ చేసిన నేపథ్యంలో ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి?
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్, సీఎం గారు ముఖ్యమంత్రిగా ఆయన పర్ఫార్మెన్సు, ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్సు, ప్రభుత్వం చేసినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు, ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాల పది నెలల కాలం చేసినటువంటి అభివృద్ధి, వీటినన్నిటినీ సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్, సామాజిక సమన్యాయం, వీటినన్నిటితో మేము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని ఎదుర్కోబోతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎనభై ఆరు శాతం మంది ప్రజలు ఏదో ఒక రకంగా సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందినటువంటి వాళ్లే. ఎనభై ఆరు ఎనభై ఏడు శాతం మాత్రం ప్రజలు మాత్రమే కాకుండా సమాజంలో ఈ యొక్క ఈ ఇండియన్ సొసైటీ, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ సొసైటీ అన్నటువంటిది ఒక multi cultural, multi ethnical society. దీంట్లో ఉన్నటువంటి తారతమ్యాలు, వివక్షత, కుల విభేదాలు, వివిధ కులాలకు సంబంధించినటువంటి ఏదైతే తారతమ్యాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఆ సమానత్వాన్ని తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో అది ఆర్థికంగాను, రాజకీయంగాను, సామాజికంగాను ఈ తారతమ్యాలు లేకుండా సమన్యాయం చేయాలి. ఆ మిగతా సామాజిక వర్గాలతో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ని మిగతా సామాజిక వర్గాలతో పాటు సమాంతరంగా అభివృద్ధి చెందేలా ఏ కార్యక్రమాలు చేపట్టాలనో, ఏ పథకాలను చే చేపట్టాలనో ఆ పథకాలను అమలు చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో మ్యాక్సిమం పర్ఫార్మెన్స్, గతంలో ఏ గవర్ ప్రభుత్వము చేయనటువంటి పర్ఫార్మెన్స్ను చేసినటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు చూపించాం, చేసి చూపించాం. తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చాం. ఈ నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గతంలో ఇచ్చినటువంటి మెజారిటీ కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది. ఈ విషయంలో సందేహమే లేదు.
అంటే సంక్షేమ పథకాల విషయం చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలోనే సంక్షేమ పథకాలను అయితే ముఖ్యమంత్రి జగన్ గారు అంటే వాటిని అయితే సంక్షేమ పథకాలను అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అయితే విపక్షాలు అయితే చెప్తా ఉన్నాయి అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, అంటే ఇక్కడ ఉద్యోగ కల్పన లేదు, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు అని చెప్పి వాళ్ళు వాళ్ళైతే విమర్శలు పూర్తి స్థాయిలో వాళ్ళు విమర్శలు చేస్తున్న నేపథ్యంలో దాన్ని అసలు మనం ఏ విధంగా తీసుకో దాన్ని ఏ విధంగా తీసుకునే అవకాశం ఉంది సార్?
సంక్షేమ పథకాలు మాత్రమే కాదు, అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెనుకంజ వేయలేదు, ముందుకు వెళుతూ ఉంది. మిగతా మిగతా రా ప్రభుత్వాలతో, గతంలో ప్రభుత్వాలతో పోల్చి చూసుకుంటే మా ప్రభుత్వం చాలా ముందంజలో ఉంది. తలసరి ఆదాయం కా తీసుకోండి, రాష్ట్ర స్థూల ఉత్పత్తి తీసుకోండి, ఈ రెండిటిల్లో గతంలో లేనటువంటి, ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు అన్ని మిగతా రాష్ట్రాల కన్నా కూడా ఆంధ్ర రాష్ట్రం ముందంజలో ఉంది. రాష్ట్ర రాష్ట్రానికి వచ్చినటువంటి ఇండస్ట్రీస్ కానీ అభివృద్ధి కానీ నిజంగా కూడా చాలా చాలా శ్లాఘనీయం. ఎక్కడా కూడా ఎవ్వరూ తప్పులేని పట్టలేనటువంటి విధంగా అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. నేను చెప్పినటువంటి ఈ రెండు ఉదాహరణలే అందుకు నిదర్శనం. తలసరి ఆదాయం కానీ రాష్ట్ర స్థూల ఉత్పత్తి కానీ ఈ రెండిటిల్లో ఆంధ్ర రాష్ట్రం అన్నటువంటిది చాలా రాష్ట్రాల కన్నా ముందంజలో ఉంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు జన tdp జనసేన ఒక ఉమ్మడి కూటమిగా ఏర్పడింది. అయితే ఈ ఈ కూటమి వల్ల కొంత వైసీపీకి ఇబ్బందిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండొచ్చని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషకులు అయితే చెప్తా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో ఈ కూటమి దెబ్బకొట్టే విధంగా కూడా జనసేన మీద పర్సనల్గా కూడా టార్గెట్ చేస్తున్నారనే విమర్శలు అయితే ఉన్నాయి. దాన్ని మీరు అంటే దాన్ని అసలు వాటిని ఎలా తీసుకోబోతున్నారు?
ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఒక కూటమిగా ఏర్పడినా, ఎన్ని రాజకీయ పార్టీలైనా ఒక కూటమిగా ఏర్పడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపించినటువంటి అభివృద్ధి, అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు అండ్ రాష్ట్ర ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకుని చేసినటువంటి పనితీరు, ఇవన్నీ కానీ చూస్తే ఎన్ని పార్టీలు ఒకటైనా మహాకూటమి ఏర్పరచుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందన్న దాంట్లో సందేహమే లేదు. ప్రతిపక్షాలన్నిటికీ కూడా రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కన్నా ప్రతిపక్షాలకి ఒకటే ఒక ధ్యేయం, ఒకటే ఒక లక్ష్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అన్నటువంటిదే వాళ్ళు లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ప్రజలకు మేమేం చేస్తాం? గతంలో రెండు వేల పద్నాలుగులో అధికారం ఇచ్చారు, ఏం సాధించి చూపించారు? వారు చేయలేనటువంటిది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చేయలేనటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకు చేసి చూపించింది.
ఈరోజు మా పనితీరును చూసి మీరు ఓటేయండి అని మేము అభ్యర్థిస్తున్నాం. అంతేకాని వై తెలుగుదేశం పార్టీ లాగా ఏ కులాన్ని చూపించో ఏ మతాన్ని చూపించో లేకుండా ఉంటే ఇంకొక రకంగానో మేము ఓటు అడగట్లేదు. మా అభివృద్ధి, మా సంక్షేమ పథకాలు, ప్రజాశ్రేయస్సు, ఇవే సమన్యాయం. అన్ని కులాల్ని అభివృద్ధి చెందించాలి, మిగతా వెనుకబడినటువంటి వర్గాలని మిగతా వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందించేటటువంటి పథకాలను అమలు చేయాలి అన్నటువంటి ధ్యేయంతో మేము వర్క్ చేశాం. తప్పకుండా విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే.
నవరత్నాలు టూ పాయింట్ ఓతో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో త్వరలో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ నవరత్నాలు టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతుంది ఎలా ఉండబోతుంది సార్?
వినూత్నమైనటువంటి నూతన ఒరవడితో మరింత ప్రజలకు దగ్గరయ్యి సేవ చేసేటటువంటి విధంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించినటువంటి మేనిఫెస్టో తయారవుతూ ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా హర్షిస్తారు. ఇది ప్రజా మేనిఫెస్టో అన్నటువంటి దాన్ని ప్రూవ్ చేసుకుంటాం.
సార్, ఇప్పటి వరకు వైసీపీలో వెన్నెముకగా ఉన్న మీరు రాజ్యసభ సభ్యులుగా పనిచేశారు. అయితే ఈసారి మొదటిసారిగా ప్రజాక్షేత్రంలోకి ఎన్నికల్లో నెల్లూరు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. అంటే అసలు ఎలా ఉండబోతుంది? ఇంత గతంలో మీ సహచరులతోనే ఇప్పుడు మీరు యుద్ధం చేసే పరిస్థితి అయితే ఉంది. ఎలా ఉండబోతుంది సార్?
ఇక్కడ వ్యక్తులు అన్నటువంటి వాళ్ళు ముఖ్యం కాదు, ఇక్కడ పార్టీలు, పార్టీ అధినాయకులు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, అటు సైడు తెలుగుదేశం పార్టీ దాని అధినాయకులు. ఈ పార్టీలు రెండూ తలపడతా ఉన్నాయి. పార్టీల పర్ఫార్మెన్స్ని బట్టి, అధినాయకుల పర్ఫార్మెన్స్ని బట్టి మేము ప్రజలను ఓటు అడుగుతా ఉన్నాం. కాబట్టి మా పార్టీలో అది నేనా ఇంకొక ఎక్స్వై జెడ్డా అన్నటువంటిది ముఖ్యం కాదు. మా అధినాయకులు మా పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ని చూసి మేము ఓటేయమని చెప్పి చెప్తున్నాం. మా అధినాయకులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం నెల్లూరు పార్లమెంట్ నుంచి నేను పోటీ చేయడం జరుగుతుంది. తప్పకుండా మా పార్టీ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఇరవై ఐదు స్థానాలు గెలుచుకుంటుంది అన్నటువంటి దానిలో సందేహం లేదు.
సార్, లాస్ట్ వచ్చింది సార్. అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీతో పాటు ప్రశాంత్ కిషోర్ గారు పనిచేశారు, కీలక కీలకమైన బాధ్యతలు చేపట్టారు. అయితే ప్రశాంత్ కిషోర్ గారు నిన్న నిన్న రెండు రోజుల క్రితం జరిగిన ఒక మీడియా సమావేశంలో వైసీపీ గురించి కొంత వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం అవుతుంది. అసలు ఎందుకని మాట్లాడాల్సి వచ్చింది? అంటే ఆ పరిస్థితి అయితే ఉందని అని భావించవచ్చా?
మనసులో ఏదో పెట్టుకొని సదుద్దేశం లేకుండా ఒక లాజికల్ డేటాని ఆధారం చేసుకోకుండా ఏదో ఒక గట్ ఫీలింగ్తో ఈ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ ఓడిపోతుంది అన్నటువంటి కన్క్లూషన్కి రావడం అన్నటువంటిది అసమంజసం. అది పూర్తిగా ఆమోదయోగ్యం కాదు.
ఎవరైనా ఇటువంటి కామెంట్స్ చేస్తే దానికి బేసిస్ ఏంటి అన్నటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న, దానికి జవాబు చెప్పాలి. మీరు చెప్పినటువంటి పీకే గారు కూడా ఆయనే చెప్పుకున్నారు ఇది గట్ ఫీలింగ్ అనని. ఒక గట్ ఫీలింగ్తో ఒక రాష్ట్ర ఎన్నికలు, రాష్ట్ర భవిష్యత్తుని ఒక వ్యక్తి నిర్ణయించలేడు. దానికి సర్వేలు కానీ ఒక లాజికల్ డేటాని కానీ ఆధారం చేసుకుని ఆబ్జర్వేషన్స్ అన్నటువంటిది ఉండాలే కానీ తన అభిప్రాయాల్ని ప్రజల మీద రుద్దడం, తన అభిప్రాయాల్ని తో ప్రజల్ని ప్రభావితం చేసేదాన్ని ప్రయత్నం చేయడం అన్నటువంటిది తప్పు.
అంటే ఈసారి ఎన్ని సీట్లతో అధికారం చేజిక్కించుకోబోతున్నారు?
గత ఎన్నికల్లో మాకు నూట యాభై ఒక్క స్థానాల్ని నూట డెబ్భై ఐదుకి కోసం నూట డెబ్భై ఐదుకు నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నాం. దానికన్నా ఇంకా ఎక్కువ స్థానాల్ని ఈ యొక్క రాబోయేటటువంటి ఎన్నికల్లో మేము గెలవబోతా ఉన్నాం.
విజయసాయి రెడ్డి గారు మనతో చెప్తున్నారు, జగన్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి జగన్ గవర్న జగన్ జగన్ ప్రభుత్వంలో ప్రజలకు అందించిన సంక్షేమమే తమని తమని విజయ అవకా తమకు విజయ అవకాశాలను చే చేకూరుస్తుందని, అలానే ప్రజలకు చేసిన సంక్షేమం కానీ జగన్మోహన్ రెడ్డి చరిష్మాతో ఈసారి మేము ఎన్నికల్లో గతంలో సాధించిన సీట్ల కంటే ఇంకా మెరుగైన మెరుగైన ఫలితాన్ని రాబట్టి అధికారంలోకి వస్తామని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. న్యూస్ ఎయిటీన్ కోసం రఘు, కెమెరామెన్ సుమంత్తో.